నమస్తే. ఈరోజు మనం ramayanamలోని అత్యంత కీలకమైన ఘట్టమైన యుద్ధకాండ గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా శ్రీరాముడు రావణాసురుని మీద చేసిన యుద్ధం ఎంతకాలం జరిగింది అన్న ప్రశ్నకి మనం సమాధానం చూద్దాం. అసలు ఫస్ట్ అయితే మనం అసలు యుద్ధం ఎందుకు జరిగింది, దానికి గల కారణం ఏంటి అని చెప్పి ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, రావణుడు సీతమ్మని అపహరించిన తర్వాత వానరసేన సహాయంతో శ్రీరాముడు లంక మీద దండయాత్ర ప్రారంభిస్తాడు. ఎన్నో పురాణ గాథలను బట్టి Ramayana Yuddham సుమారు పదమూడు రోజుల పాటు కొనసాగినట్లు మనకి సమాచారం అయితే అందుతుంది. అందులో ఒకటవ రోజు నుంచి ఆరవ రోజు వరకు వానరులు మరియు రాక్షసుల మధ్య చిన్న పెద్ద యుద్ధాలు అయితే జరిగాయి. ఏడవ రోజు ఇంద్రజిత్తో యుద్ధం మొదలవుతుంది. ఇక ఎనిమిదవ రోజు ఇంద్రజిత్ నాగాస్త్రంతో లక్ష్మణుణ్ణి శ్రీరాముణ్ణి సమేతంగా పడిపోతారు. తొమ్మిదవ రోజు హనుమంతుడు సంజీవని తీసుకొస్తాడు. పదవ రోజు కుంభకర్ణుని వధ. పదకొండు నుంచి పన్నెండవ రోజు మళ్ళీ ఇంద్రజిత్ యుద్ధం అయితే చేసి చనిపోతారు. ఇక పదమూడవ రోజు రావణాసురుడితో శ్రీరాముడు ముఖాముఖి యుద్ధం చేసి రావణాసురుని వధిస్తారు. అందుచేత వాల్మీకి రామాయణ ప్రకారం శ్రీరాముడు మరియు రావణాసురుని మధ్య జరిగిన యుద్ధం మొత్తం పదమూడు రోజులు కొనసాగుతుంది. ఈ పదమూడు రోజులు మానవ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే సమయాలుగా మారాయి. ఇది Ramayana Yuddham గురించి ఒక మొత్తం వివరణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.